దాదాపు పదమూడు పది సంవత్సరాలుగా రెండు పీడిఎస్యు సంస్థలు ఈ రాష్ట్రంలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో విడివిడిగా పనిచేస్తున్న ఒక స్థితి మనకు కనబడతా ఉంది. కొన్ని అనివార్యమైనటువంటి కారణాల వల్ల రెండు వేల పదమూడులో విడిపడి విడి విడిపోయినప్పటికీ మళ్ళీ ఐక్యం కావాలనే ఉద్దేశంతో ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఖమ్మం నగరంలో ఉన్నటువంటి అంబేద్కర్ భవన్లో రెండు పీడిఎస్యు సభల విలీన రెండు PDSUల విలీన సభని నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్రంలో కూడా రోజు రోజుకి రాజకీయ పరిణామాలు అనేటివి మారిపోతూ ఉన్నాయి. అమెరికా లాంటిది, అమెరికా ఈ దేశం ఈ ప్రపంచానికి పెద్దన్నలాగా వ్యవహరిస్తున్నటువంటి అమెరికా ఈరోజు అసమానతతోని, అవిద్యతోని, అనారోగ్యంతోని, అదేవిధంగా రోజు రోజుకు పెరిగిపోతున్నటువంటి అసమానతతోని ఇక్కడ ఇక్కడ అవకాశాలన్నీ కూడా మాకే కావాలని చెప్పేసి అమెరికా ఫస్ట్ అనే నినాదంతో ట్రంప్ అధికారంలోకి వచ్చిన ఒక స్థితి మనకు కనపడుతుంది. అదేవిధంగా పాలస్తీనా దేశంలో కూడా లక్షలాది మంది ఊచకోతకి తట్టుకొని అక్కడ వాళ్ళు విజయం వైపు తిరు విజయం వస్తున్న పరిస్థితి ఉంది. ఆఫ్ఘనిస్తాన్, అట్లనే ఆ బంగ్లాదేశ్ లాంటి రాష్ట్రాల్లో కూడా విద్యార్థి ఉద్యమాలకే ప్రభుత్వాలు కూడా భయపడుతున్న స్థితి ఉంది. మన దేశంలో కూడా ఇప్పటికే మోడీ ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానం పేరుతోని రెండు వేల ఇరవై పేరుతోని ఈరోజు ఉన్నత విద్యను మొత్తం కూడా పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకి అందకుండా చేస్తున్న ఒక స్థితి మనకు కనపడతా ఉంది. మొత్తం విద్యను మొత్తం కూడా కాషాయీకరించడం కోసం new education new syllabus framework తోని ఈరోజు మొత్తం కూడా సిలబస్ను మార్చేస్తున్న ఒక స్థితి కనపడతా ఉంది. ఈరోజు శాస్త్ర సాంకేతిక రంగాల్లో గత వంద సంవత్సరాలుగా భారతదేశం ముందుకు పోతా ఉంటే మళ్ళీ ఈరోజు మోడీ వచ్చి విద్యార్థులకి బాణామతిని, శాతపడిని కోర్సులుగా పెట్టి ఈరోజు విద్యార్థులు చదివిస్తున్న పరిస్థితి ఉంది. బెంగళూరు బెంగళూరులో ఒక యూనివర్సిటీలో శాతపడి ఎలా చేయాలో ఒక కోర్సును పెట్టిన ఒక స్థితి ఉంది. అదేవిధంగా అనేకమైనటువంటి అనేకమైనటువంటి అశాస్త్రీయ భావజాలాన్ని నింపి తిరోగమనం వైపు తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా మోడీ గత పది సంవత్సరాలుగా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేక మొత్తం ఈరోజు చట్టాలను తీసుకొచ్చి ఈ చట్టాల ద్వారా మొత్తం తన ఫాసిస్ట్ పాలనని ఇంకా తీవ్రతరం చేయడం కోసం ఒక ఒక భూమికి ఏర్పాటు చేసుకున్న ఒక స్థితి కనపడుతూ ఉంది. అదేవిధంగా మొన్నటిదాకా స్వరాష్ట్రంలో వచ్చినటువంటి రేవంత్ సర్కార్ అయినా గత ప్రభుత్వ విధానాలు అవలంబిస్తూ ఉన్నారు. వీళ్ళకి ప్రభుత్వ విద్యా సంస్థల పట్ల ఎటువంటి చిత్తశుద్ధి లేదు. కార్పొరేట్ విద్యా సంస్థల పట్ల వీళ్ళకు ఉన్నటువంటి వీళ్ళ వీళ్ళకు ఉన్నటువంటి చిత్తశుద్ధి మనం శంకించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు చిన్న చిన్న సమస్యలను కూడా ఈరోజు విద్యా కమిషన్ పేరుతోనే విద్యా కమిషన్ ముడిపెట్టి చూస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆరు వేల పాఠశాలను ఇప్పటికీ మూసేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నట్టు ఒక స్థితి ఉంది. ఈ విద్యా కమిషన్ ప్రభుత్వ పాఠశాలని కాపాడడానికి వచ్చిందా, లేకపోతే ప్రైవేట్ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్ని కాపాడడానికి వచ్చిందా మనం ఒక్కసారి అర్థం చేసుకోవాల్సింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో పీడిఎస్యు అనేది గత యాభై సంవత్సరాలుగా విద్యార్థి అమరవీరుల రక్త తర్పణతో ఏర్పడిన ఒక సంఘం. నక్సల్బరి, శ్రీకాకుళం, గోదావరిలో పోరాటాల ఒరవడిలో ఏర్పడినటువంటి ఒక విద్యార్థి సంఘం. ఆ విద్యార్థి సంఘం పోరాట వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఇప్పటి వరకు పీడిఎస్యు తల విద్యార్థుల యొక్క తలలో నాలుకలాగా, ప్రభుత్వాల కంటిలో నాలుక కంటి కంటిలో నలుసులాగా పనిచేస్తూ ఉంది. విద్యార్థి ఉద్యమాన్ని ఇంకా మరింత ఎరిపెక్కి ఎరిపెక్కించడం కోసం, మరింత ఉధృతం చేయడం కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు పీడిఎస్ విద్యా సంస్థలు, రెండు పీడిఎస్ విద్యార్థి సంఘాలు ఈ నెల ఇరవై ఎనిమిదిన ఐక్యం కాబోతూ ఉన్నాయి. దీని ద్వారా పీడిఎస్ మౌలిక లక్ష్యాలైనటువంటి శాస్త్రీయ విద్య, సమసమాజం, కామన్ విద్యా విధానం, అదేవిధంగా నూతన ప్రజాస్వామిక విప్లవం ఏవైతే ఉన్నాయో ఈ ఈ వెలుగులో పనిచేయడం కోసం ఈ రెండు పీడిఎస్లు నిశ్చయించుకొని ఈ నెల ఇరవై ఎనిమిదిన ఐక్యం కాబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ సభని ఈ ఖమ్మం నగరంలో, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యాభిమానులు, ప్రగతిశీల విద్యార్థి ఉద్యమ అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి వారందరి యొక్క సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమం జయప్రదం జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.